ఆనందభైరవి శరణ్య దర్శన్ ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి బెడ్షీట్ ఓపెన్ చేసి బెడ్ మీద చూస్తూ ఉంటుంది. దర్శన్ పడుకున్న దగ్గర అప్పడాలన్నీ కూడా చితికిపోయి ఉంటాయి. శరణ్య పడుకునే దగ్గర అప్పడాలు అలానే ఉండటంతో ఆనంద భైరవి, శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా ఒక బెడ్ మీద పడుకోనంత దూరం పెరిగిపోయిందనమాట. అసలు శరణ్య ఎక్కడుంది, ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి లైఫ్లో అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకొని శరణ్యను వెతుక్కుంటూ రూమ్ల నుంచి బయటకు వస్తూ ఉంటుంది. శరణ్య సోఫాల దగ్గర కింద పడుకొని ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను చూడకుండా పక్కకు వెళ్ళిపోతుంది. ఈలోగా శరణ్య నిద్ర నుంచి లేచి అటు ఇటు చూస్తూ ఉంటే ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి శరణ్య ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీకు దర్శన్కి మధ్య సమస్య ఏంటి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అయ్యో సమస్య ఏంటి, మేమిద్దరం చాలా అన్యోన్యంగా ఉంటున్నాము, రాత్రంతా కూడా చాలాసేపు మాట్లాడుకున్నాము, అందుకే నిద్ర కూడా సరిగా పోలేదు, ఇప్పుడు నిద్రపోతున్నాను అని చెప్పి శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. నీకు ఏదో సమస్య ఉందని అది నాకు చెప్పట్లేదని నీ కళ్ళు నాకు చెప్తున్నాయి శరణ్య, నువ్వు ఎంత దాచిపెట్టాలనుకున్నా నీ బాధ ఏంటో నీ కళ్ళల్లోనే తెలుస్తుంది అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మీరు అపార్థం చేసుకుంటున్నారు, మా ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలు లేవు, మేము నిజంగానే సంతోషంగా ఉంటున్నాము. మీకు కాఫీ కావాలా లేకపోతే టీ కావాలా అని చెప్పి శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. నిజం కావాలి శరణ్య అని ఆనంద భైరవి అంటూ ఉంటే నేను చెప్పిందే నిజం, మేమిద్దరం చాలా అన్యోన్యంగా ఉంటున్నాము, మీరు అయినా కాఫీ తాగరు కదా, టీయే కదా తాగేది, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య, నువ్వు దర్శన్ ఇద్దరు కూడా దూరంగా ఉంటున్నారని తెలిసి నేను మీ ఇద్దరిని కలపకుండా ఇలానే వదిలేయటం నేను చేస్తున్న తప్పు తెలుసుకుంటాను, మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రోహిత్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా మనోజ్ ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను సింహాచలం అన్న దగ్గర ఉన్నాను, నువ్వు అర్జెంటుగా అన్న దగ్గరకు రా అని చెప్పి మనోజ్ చెప్తూ ఉంటాడు. ఏంటో ఫోన్లో చెప్పరా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటే ఫోన్లో చెప్పడం కుదరదురా, అర్జెంటుగా సింహాచలం అన్న దగ్గరకు రా అని చెప్పి మనోజ్ ఫోన్ కట్ చేయడంతో వీడు ఏదో సమస్యలో ఉన్నట్టున్నాడు అని చెప్పి రోహిత్ మనసులో అనుకొని ఇప్పుడే వస్తున్నాను మనోజ్ అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వెళ్ళి అమ్మ శరణ్య, రేపు నువ్వు ఉపవాస దీక్ష చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఉపవాస దీక్ష అని శరణ్య అడుగుతూ ఉంటే అవునమ్మా, ఉదయం అంతా కూడా భోజనం చేయకుండా రాత్రి సమయంలో నీ భర్త పెట్టిన భోజనం తిని ఉపవాస దీక్షను ముగించాలి, ఆ అమ్మవారికి కఠినంగా ఉపవాస దీక్ష చేయాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎందుకత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈ ఉపవాస దీక్షను కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు ఎవరైనా చేస్తారమ్మా, తమ భర్త సంతోషంగా కలకాలం కలిసి ఉండాలని చేస్తారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నా భర్త ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారంటే నేను ఎందుకు చేయను అత్తయ్య గారు, తప్పకుండా చేస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇదిగో పూజ గది తాళాలు, అమ్మవారి ప్రతిమను పూజ గదిలో పెట్టి అమ్మవారికి ఉపవాస దీక్ష చేయటం మొదలుపెట్టు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఎదురుగా దర్శన్ ఉంటాడు. దర్శన్ని చూసి శరణ్య కంగారు పడుతూ ఉంటుంది. రేపు నువ్వు ఉపవాస దీక్ష చేస్తున్నావా అని దర్శన్ అడుగుతూ ఉంటే అత్తయ్య గారు చేయమన్నారండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు నా కోసం ఎలాంటి పూజలు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు చేసే పూజలు నాకు ఎలాంటి ఉపయోగాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి దర్శన్ కోపంగా శరణ్యపై కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు రోహిత్ తన ఫ్రెండ్ చెప్పిన విధంగా సింహాచలం అన్న దగ్గరకు వెళ్తాడు. ఏంటన్నా రమ్మన్నారు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. నీ ఫ్రెండు నా దగ్గర కాస్త డబ్బు తీసుకున్నాడు, నీకు తెలుసు కదా అని సింహాచలం అడుగుతూ ఉంటే కాస్త డబ్బులేంటన్నా, 50 లక్షలు తీసుకున్నాడు కదా, అది పెద్ద అమౌంటే కదా అని రోహిత్ అంటాడు. అది పెద్ద అమౌంటే, నీ దృష్టిలో పెద్ద అమౌంటా కాదా అని కాస్త అన్నాను అని సింహాచలం చెప్తూ ఉంటాడు. అయితే ఏమైందన్నా, నా ఫ్రెండు ఎప్పటికప్పుడు వడ్డీలు కడుతూనే ఉన్నాడు కదా అని చెప్పి రోహిత్ అంటాడు. వడ్డీలు కడితే వీడి చేతులు కట్టిపడేయాల్సిన అవసరం నాకు లేదు, వీడు వడ్డీలు కట్టట్లేదు, అడిగితే బిజినెస్ లాస్ వచ్చిందంటున్నాడు, వీడికి ఆ రోజు డబ్బులు ఇచ్చింది నీ మొహం చూసి అని సింహాచలం రోహిత్ని అంటూ ఉంటాడు. రే మనోజ్, ఏంట్రా నిజం చెప్పు, నిజంగా నువ్వు వడ్డీలు కట్టట్లేదా అని రోహిత్ అడుగుతూ ఉంటే అవునరా బిజినెస్లో లాస్ వచ్చింది అందుకే కట్టలేకపోతున్నాను అని మనోజ్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చేస్తుంది అని చెప్పి రోహిత్ తన ఫ్రెండ్ మనోజ్పై కోప్పడుతూ ఉంటాడు. హలో రోహిత్, నువ్వు అతనిపై కోప్పడ్డా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. నీ మోహం చూసి నేను నీ ఫ్రెండ్కి డబ్బులు ఇచ్చాను కాబట్టి నిన్ను ఇక్కడి నుంచి బయటికి కూడా కదలనివ్వను, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ 50 లక్షలు తిరిగి కట్టాల్సిందే అని సింహాచలం చెప్తూ ఉంటాడు. అన్నా అంత డబ్బా నా దగ్గర ఎక్కడిది అని రోహిత్ అంటాడు. అదేంటి అలా అంటున్నావు, ఉంది కదా మీ ఆనంద నిలయం, ఆ ఆనంద నిలయం డాక్యుమెంట్స్ తీసుకొచ్చి నాకివ్వు అని చెప్పి సింహాచలం చెప్తూ ఉంటాడు. ఆనంద నిలయం నా ఒక్కడి ఆస్తి కాదు, ఉమ్మడి ఆస్తి, దాన్ని నేను నీకెలా తెచ్చిస్తాను అని చెప్పి రోహిత్ సింహాచలాన్ని అడుగుతూ ఉంటాడు. అవన్నీ నాకు అనవసరం తమ్మి, నేను నీ మోహం చూసి డబ్బులు ఇచ్చాను కాబట్టి మర్యాదగా ఆ డబ్బు తీసుకురా, లేకపోతే పీక కోసేస్తాను అని చెప్పి సింహాచలం కత్తి తీసుకెళ్లి రోహిత్ ఫ్రెండ్ మనోజ్ గొంతుపై పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. రేపటికల్లా పత్రాలు తీసుకురా, లేకపోతే 50 లక్షలు డబ్బు తీసుకురా అని చెప్పి సింహాచలం రోహిత్కి చెప్పగానే రోహిత్ కంగారు పడుతూ సింహాచలం దగ్గర నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి వాళ్ళు సంతోషంగా కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు ప్రీతి, అత్తయ్య గారు నాకు ఈ సెకండ్ లైఫ్ చాలా సంతోషంగా ఉంది, ఆ దేవుడు నాకు నిజంగా గొప్ప వరాన్నే ఇచ్చాడనుకుంటున్నాను, నేను ఈ లైఫ్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను, నా లైఫ్ ఎప్పుడు కూడా అమ్మ నాన్న నేను అంతవరకే, చిన్న ఫ్యామిలీ మాది, కానీ ఇప్పుడు ఈ ఉమ్మడి కుటుంబంలో సంతోషంగా మీతో కలిసి ఉంటున్నందుకు నాకు ఎక్కడా లేని సంతోషం కలుగుతుంది, నాకు మీతో కలిసి ఉండే భాగ్యం ఆ దేవుడు ఇచ్చిన గాడ్ గిఫ్ట్ అనుకుంటాను అని చెప్పి ప్రీతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. చూసారా అత్తయ్య గారు, నేను ఈ ఆనంద నిలయం గురించి మాట్లాడుతూ ఉంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే కల్మషం లేని మనసులో నుంచి వస్తున్న మాటలు అలానే ఆనంద బాష్పాలను బయటికి తెప్పిస్తాయమ్మా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కనే ఉన్న అనన్యను చూస్తూ కొంతమంది ఉంటారు, కుట్రలు కుతంత్రాలతో జీవితాల కుటుంబాల్లోకి వస్తారు, కుటుంబాలను నాశనం చేయాలని చూస్తారు. కానీ నువ్వు మా కుటుంబంలోకి ఒకసారి తప్పుడు ఆలోచనలతో వచ్చినా సరే ఇప్పుడు మంచి ఆలోచనలతో వచ్చి మా కుటుంబంలో కలిసిపోవాలనుకుంటున్నావు. ఎప్పటికీ నువ్వు ఇలానే ఉండాలని మేము కూడా కోరుకుంటున్నామమ్మా అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీ అంత మంచి పేరు తెచ్చుకొని మీ స్థాయిలో నిలబడాలని నేను కూడా కోరుకుంటున్నాను అత్తయ్య గారు అని చెప్పి ప్రీతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోహిత్ ఇంటికి వస్తాడు. నానా రోహిత్, ఇప్పటి వరకు షాప్లోనే ఉన్నావా అని చెప్పి లీలావతి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని చెప్పి రోహిత్ సింహాచలం గురించి ఆలోచిస్తూ ఉంటే, అదేంటక్క అలా అంటున్నావు, దసరా పండుగ మొదలైంది కదా, సేల్స్ బాగా ఉంటాయి, బావగారు ఈయన అందరూ కూడా షాప్లోనే ఉన్నారు కదా, రోహిత్ కూడా షాప్లోనే ఉండుంటాడు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏ నానా నిజమేనా నేను చెప్పింది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటే అవును పిన్ని అని చెప్పి రోహిత్ అంటాడు. హ్యాండ్ వాష్ చేసుకొని రా రోహిత్, భోజనం చేద్దు అని ఆనంద భైరవి చెప్పగానే రోహిత్ హ్యాండ్ వాష్ చేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి కూర్చొని సింహాచలం పీక మీద కత్తి పెట్టి బెదిరించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి రోహిత్ ఆలోచిస్తున్నావు, బిజినెస్ గురించా ఆనంద్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అది పిన్ని అది అని రోహిత్ అంటూ ఉంటే, నువ్వు ఆ ఆంజనేయుడు లాంటి వాడివి, నీ బలం నీకు తెలీదు, ఎంతటి కష్టాన్నైనా సరే ఒంటి చేత్తో లాక్కల సత్తా నీకు మాత్రమే ఉంది రోహిత్ అని ఆనంద భైరవి రోహిత్కి చెప్తూ ఉంటుంది. అవును నాన్న నువ్వు భోజనం చెయ్యి అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ అలానే కూర్చొని చూస్తూ ఉంటే, ఏమండి స్పెషల్గా ఈ డిష్ మీకోసమే చేశాను, చాలా బాగా కుదిరింది, టేస్ట్ చేయండి అని ప్రీతి చెప్తూ ఉంటే, అవును రోహిత్ ప్రీతి నీకోసమే చేసింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ ప్రీతి రోహిత్కి వడ్డించు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ప్రీతి రోహిత్కి వడ్డిస్తుంది. ఇక రోహిత్ తిను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే సడన్గా రోహిత్ భోజనం చేయకుండా లేచి నుంచొని బాధపడుతూ ఉంటాడు. మరి ఆ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.